మహాశివుడు పార్వతీమాతకు శివజ్ఞానాన్ని బోధిస్తున్నప్పుడు శుకబ్రహ్మ మహర్షి చిలుక రూపంలో వెళ్లి వారి ఏకాంతాన్ని భగ్నం చేయగా పార్వతీమాత కోపముతో చిలుకగా భూలోకములో జన్మించమని శపించింది. శుకబ్రహ్మ మహర్షి చిలుక తల గల మనిషి రూపములో వేదవ్యాస మహర్షి కుమారుడిగా జన్మించి ఈ తిరు ఇడయూరులో మహాశివుణ్ణి పూజించి శాప విమోచన పొందారు. ఈ ఆలయంలో పరమశివుడు పడమట దిశగా, అమ్మవారు తూర్పు దిశగా ఉండి వివాహ సమయములో ఎదురెదురుగా నిలబడి ఉన్నట్లు ఉంటారు. ఇటువంటి ఆలయాలను వివాహ వరం ఆలయాలంటారు. అందుకే వివాహ ప్రతిపాదనలో దీర్ఘకాలముగా సమస్యలను ఎదుర్కొంటున్న వారు ఈ ఆలయంలోని పార్వతీ పరమేశ్వరులకు దండలు మార్పించి స్వామివారికి అమ్మవారికి అభిషేకం చేయించి మంచి ఫలితాన్ని పొందుతున్నారు. సుందరమూర్తి నాయనార్ యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయములో అగస్త్యముని పూజించిన అగస్త్యలింగము కలదు. ఈ ఆలయము తమిళనాడు రాష్ట్రంలోని villupuram పట్టణానికి సుమారు 35 కిలోమీటర్ల దూరములో కలదు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో 45 శివక్షేత్రము Sreedhar Raju అని టైప్ చేయండి.